స్వర్ణభారతి ట్రస్టులో ఉగాది వేడుకలు జరుగుతున్నాయి. వెంకయ్యనాయుడు మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ live చూద్దాం.
ఆర్థిక వ్యవస్థ కన్నా మన భారతదేశం పెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించింది. రెండు వేల పద్నాలుగులో ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో పదో స్థానంలో ఉన్న భారత్ ఇప్పుడు four point one five zero trillion డాలర్లతో ప్రపంచంలోనే పెద్ద ఆర్థిక వ్యవస్థగా అంతరించింది. ఐదు పెద్ద ఆర్థిక వ్యవస్థలైన కెనడా, రష్యా, ఇటలీ, ఫ్రాన్స్, బ్రిటన్లను కేవలం పదేళ్ల కాలంలోనే భారతదేశం అధిగమించింది. సగటున ఆరు పాయింట్ ఐదు శాతం నుంచి ఏడు శాతం వరకు జీడిపి వృద్ధి రేటులో వేగంగా పురోగతి సాధిస్తున్న ప్రధాన ఆర్థిక వ్యవస్థగా ఇవాళ భారతదేశం దూసుకుపోతోంది. రెండు వేల ఇరవై నాటికి జపాన్, జర్మనీ దేశాలను దాటుకొని ప్రపంచంలో మూడవ పెద్ద ఆర్థిక వ్యవస్థగా భారతదేశం అవతరించబోతోంది. P P P power purchasing parity G D P పరంగా చూస్తే పద్నాలుగు పాయింట్ ఐదు ట్రిలియన్ డాలర్లతో భారత్ ఇప్పటికే మూడో పెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించింది. ఈ దేశం వేగంగా పోతుంది. మన రాష్ట్రాలు కూడా అదే వేగంగా ముందుకు వెళ్తే ప్రపంచంలో అందరికన్నా పెద్ద ఆర్థిక శక్తిగా అవతరించే అవకాశం మనకుంది. ఈ కొత్త సంవత్సరం, ఈ నూతన సంవత్సరం మనందరం ఆ సంకల్పబద్ధులై దేశ ప్రగతిలో మనం కూడా భాగస్వాములై దేశాన్ని మరింత ముందుకు తీసుకెళ్లే విధంగా ప్రయత్నం చేయాలి. ప్రగతి, ఆర్థిక అభివృద్ధి అంటే కేవలం సంపద మాత్రమే కాదు, దేశ ప్రజలకు సుఖశాంతులు కలగాలి, అందరూ సంతోషంగా ఉండాలి. దానికి కావలసిన వ్యవస్థను ప్రభుత్వాలు సమకూర్చుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. ప్రభుత్వాలకు అందించే సహాయం నేరుగా సామాన్య మానవుడికి చెందేటట్టుగా, ఆయన ఖాతాలో పడేటట్టుగా ప్రధానమంత్రి గారు కొన్ని సంస్కరణలు మొదలుపెట్టాడు. ఇలాంటి సంస్కరణలు మరింత ఎక్కువై ఎక్కడా no line, no queue, no waiting list, no shortage, ఎక్కడ ఏది కొరత లేకుండా అందరికీ అందుబాటులో ఉండేటట్టుగా, మధ్య దళారి లేక అవకాశం లేకుండా మన దేశాన్ని ముందుకు తీసుకెళ్ళగలిగితే అప్పుడు దేశం తప్పనిసరిగా మనం అనుకున్నట్టుగా శక్తివంతమైన దేశంగా తయారవుతుంది. ఈ మన యొక్క శ్రీరామచంద్రుని గురించి మనం ఒకసారి స్మరించుకోవాల్సి ఉంది. ప్రభావం మొదలుకొని మన అరవై తెలుగు సంవత్సరాల్లో ఒక్కొక్క పేరుకు ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. అవన్నీ ఇప్పుడు నేను చెప్పదలుచుకోలేదు. క్రోధి అంటే కోపము కలవాడని అర్థం, కానీ ఆ కోపం అర్థవంతమైనది, మన గుణాలకు హాని చేయనై ఉండాలి. రామాయణంలో ఈ విషయాన్ని స్పష్టంగా చెప్తుంది మనకు. శ్రీరామచంద్రుని కోపం దుష్టులైన రాక్షసుల మీద ధర్మబద్ధంగా ఎలా చూపాడన్న విషయం అందులో మనకు బోధపడుతుంది. ఇలాంటి ఆదర్శమైన అంశాన్ని సానుకూల దృక్పథంతో అలవాటు చేసుకోవాలి. ధర్మబద్ధంగా జీవితంలో ముందుకు సాగాలన్న విషయాన్ని కూడా మనకి ఉగాది తెలియజేస్తుంది. ఉగాది అనేది తెలుగు వారికి ముఖ్యంగా మరింత ప్రత్యేకమైన పండుగ. కాలాన్ని గౌరవించుకునే పండుగ. జగత్తులోని చైతన్యాన్ని మేల్కొల్పి సరికొత్త ఆశయాలతో లోక కళ్యాణార్థం మంచి ఆలోచనలు అంకురింపజేసే శుభదినమే ఈ యొక్క ఉగాది. ఎప్పటికప్పుడు మారే కాలం మనలో కూడా అనేక మార్పులు తీసుకొస్తుంది. అలాంటి కాలాన్ని గౌరవించుకుంటూ కాలంతో పాటు వచ్చే మార్పులను స్వాగతిస్తూ అదే సమయంలో గతాన్ని గుర్తుపెట్టుకుంటూ వర్తమానంలో మనిషి ముందుకు సాగాలి. ఇది చాలా అవసరం. ఈ పర్వదినాన్ని ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర తదితర ప్రాంతాల్లో విశేషంగా జరుపుకుంటారు. ఇది ఉగాది భారతదేశంలో అనేక రాష్ట్ర ప్రజలు నూతన సంవత్సరాది. ఆంధ్ర, తెలంగాణలో ఉగాదిగా వ్యవహరిస్తే మరాఠా ప్రజలు గుడి పడవ పేరుతో, తమిళులు పుత్తాండు అనే పేరుతో, మలయాళీలు విషు అని, ఒరియా ప్రజలు పనా సంక్రాంతి అని, పంజాబీలు వైశాఖి అని, బెంగాలీలు పోయిలా బైశాఖ్ అని, అస్సామీలు బొహాగ్ బిహో అని, కేరళ ప్రజలు కోళ్ల వర్షం అని వివిధ పేర్లతో పిలుచుకుంటారు. వివిధత మే ఏకత భారత్ కా విశేషత, అలగ్ భాష అలగ్ వేష్ ఫిర్ భీ అప్నా ఏక్ దేశ్ అని మన పెద్దవాళ్ళు చెప్పారు. భాషలు వేరైనా, వేషం వేరైనా, మతం వేరైనా మన దేశ ప్రజలందరూ మనం ఒకటి. పేర్లు రకరకాలుగా స్థానిక భాషలను బట్టి మారవచ్చు, కానీ భాష మనల్ని విభజించరాదు, మతం మనల్ని విభజించరాదు. మన గతాన్ని మనం గుర్తుపెట్టుకొని ముందుకు వెళ్లే ప్రయత్నం అందరూ చేయవలసి ఉంది. ఏ పేరుతో పిలుచుకున్నా, ఏ సమయాన్ని పురస్కరించుకుని జరుపుకున్నా ఈ పండుగల యొక్క పరమార్థం ఇందాక చెప్పినట్టుగా కాలాన్ని గౌరవించడమే, అందరూ కలవడం, సుఖ సంతోషాలు కబుర్లు చెప్పుకోవడం, మంచి చెడ్డలు బేరీజు వేసుకోవడం, ఆ తర్వాత మంచి మనసుతో కలిసి ముందుకు వెళ్ళడం, అది పండగ. ఆ పండగ మన పెద్దలు పెట్టారు కదా, అనేక పండుగలు ఉన్నాయి మనకి. సంక్రాంతి పండుగ ఉంది, దీపావళి పండుగ ఉంది, ఉగాది పండుగ ఉంది, అలాగే దసరా పండుగ ఉంది, ఇంకా రకరకాల పండుగలు వస్తాయి. అప్పుడు మనం కష్టాలను మర్చిపోయి మన యొక్క కర్తవ్యాలను గుర్తుపెట్టుకొని అందరం కలిసి, బంధువులు, స్నేహితులు, కుటుంబ సభ్యులు అందరూ కలిసి సరదాగా కాలక్షేపం చేయడం, మంచి ఆలోచనలు పంచుకోవడం, పెంచుకోవడం, ముందుకు వెళ్ళడం, దానికోసం పెద్దలు పండగలు అనే ఆ యొక్క వీటిని పెట్టారు. ఈ ఉగాది నాటికి చెట్ల ఆకులు రాలి కొత్త చిగురులు వేస్తాయి. ప్రకృతి రమణీయత, కోయిల పాటలు, మల్లెల గుబాళింపులు, ఇలా ప్రకృతి మొత్తం చైతన్యవంతమైన స్వాగతాలు పలుకుతుంది.
ప్రకృతిలో మార్పు స్పష్టంగా కనిపించే ఈ వసంత కాలంలో ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ప్రధాన ప్రాధాన్యత ఇస్తూ మన పెద్దలు మొదలుపెట్టినదే ఈ ఉగాది. ఈ పండుగ ఆరోగ్యాన్ని అందించే ఉగాది పచ్చడి షడ్రుచులు అందించేటక్క ఆనందాన్ని పండించేటక్క ఆత్మీయుల ఆగమనం మనిషికి నూతన ఉత్సాహాన్ని కలగజేస్తుంది. ఈ పండుగ నాడు స్వీకరించే ఉగాది పచ్చడి వెనక సాంప్రదాయమే కాక ఆరోగ్య ప్రాధాన్యత కూడా ఉంది. ఋతువుల్లో మార్పుల కారణంగా వచ్చే వాత, కఫ, పిత్త దోషాలను ఉగాది పచ్చడి హరిస్తుంది. అదేవిధంగా అన్ని రుచుల సమ్మేళనాన్ని కలిపి తీసుకోవడం ద్వారా జీవితంలో సుఖ దుఃఖాలు, ప్రేమ అనురాగాలు, జయాపజయాలు అన్నిటిని సమానంగా స్వీకరించాలనే అంతరార్థం ఈ ఉగాది పండుగలో నిమిడి ఉంది. షడ్రుచుల సమ్మేళనమైన ఉగాది పచ్చడిలోని ప్రతి రుచి జీవితంలోని వివిధ అలవాట్లకు ప్రతీక, అనుభవాలకు ప్రతీక. పచ్చడిలో ఉండే ఒక్కొక్క పదార్థం ఒక్కొక్క రకమైన భావానికి సంకేతంగా మన పెద్దలు చెప్తారు. ఇందులో తీపి కోసం కలిపే బెల్లం ఆనందానికి ప్రతీక అయితే, ఉప్పదనం జీవితంలో ఉత్సాహానికి, రుచికి ప్రతీక. ఉప్పు రుచి మనకెంతవరకు వేసుకుంటే అంతగా ఉంటుంది. అదేవిధంగా చేదుగా ఉండే ఏప పుల్ల బాధను కలిగించే అనుభవాలకు ప్రతీక అయితే, పుల్లని చింతపండు నేర్పుగా వ్యవహరించాల్సిన పరిస్థితులకు సంకేతం. కొత్త సవాళ్లకు ఒగరుగా ఉండే మామిడి మొక్కలను సహనం కోల్పోయేలా చేసే పరిస్థితుల కారాన్ని ప్రతీకగా చెప్తారు. ఇలా జీవితంలో ఎదురయ్యే పరిస్థితులన్నింటినీ సమపాళలో అనుభవించి స్వీకరించడానికి సిద్ధంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ పండగ నాడు మన పెద్దలు ఉగాది పచ్చడిని ప్రవేశపెట్టారు. భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు అద్భుత వైజ్ఞానిక సత్యాలతో ముడిపడి ఉన్నాయి. అవి కేవలం మూఢనమ్మకాలు కావు. ఉగాది వెనక, ఉగాదిలోని సాంప్రదాయాల వెనక అలాంటి ఎన్నో వైజ్ఞానిక సత్యాలతో పాటు ప్రాచీన సాంప్రదాయాలు కూడా దాగి ఉన్నాయి. ప్రకృతితోనే మన ఆరోగ్యం ముడిపడి ఉంది. చెట్ల ద్వారా ఇచ్చే స్వచ్ఛమైన గాలి, సూర్యరశ్మి ఇలా మన ఆరోగ్యాన్ని కాపాడగలిగేది ప్రకృతే. అందుకే నేను ఎప్పుడు చెప్తుంటాను, ప్రకృతితో కలిసి జీవించు, ప్రకృతిని ప్రేమించు. Love and live with the nature, nature culture together for your bright future అనేది నేను ఎప్పుడు చెప్తూ ఉన్న కారణం ఏంటంటే, ప్రకృతితో కలిసి జీవించడం మనం అలవాటు చేసుకోవాలి. ఆ ప్రకృతిని మన జీవితంలో భాగస్వామ్యం చేసుకోవాల్సి ఉంది. సూర్యోదయంతో లేయడం, చంద్రోదయానికంతా పనులు పూర్తి చేసుకోవడం, గాలి మంచి గాలిని పీల్చడం, మంచి వెలుతురు తీసుకోవడం, ఆ డి విటమిన్ డెఫిషియన్సీని, బి ట్వెల్వ్ డెఫిషియన్సీ అని ఇప్పుడు రకరకాల కొరతలు మనకు తెలుస్తూ ఉంటాయి. ఇవన్నీ కారణం ఏంటంటే మనం ప్రకృతితో కలిసి జీవించకపోవడమే, ఏసీ గదులకు పరిమితం కావడమే, శారీరకంగా శ్రమ లేకపోవడమే, సరైన ఆహారం తినకపోవడమే వీటికి ప్రధాన కారణం. ఇది మన చేతుల మనం చేసుకున్న లేని విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాల్సి ఉంది. అందుకని మళ్ళా తిరిగి మన మూలాలకు వెళ్ళాలి, సూర్యోదయంతో లేయాలి, కాస్త వ్యాయామం చేయాలి. పాత రోజుల్లో వ్యాయామం లేకపోయినా పొలానికి వెళ్ళేవాళ్ళు, ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్లు వెళ్ళేవాళ్ళు, పొలం గట్టుపై తిరుగుతూ అంతా పని చేసుకునేవాళ్ళు. శారీరక శ్రమ కొంత వచ్చేది. ఈ నేడు ఆధునిక యుగంలో శారీరక శ్రమ తగ్గిపోయింది మనకి. దానివల్ల మనకు అనేక రకాల జబ్బులు వస్తున్నాయి. అందుకని కాస్త శారీరక శ్రమ, అది యోగా కావచ్చు, నడక కావచ్చు, పరిగెత్తడం కావచ్చు, మనం ప్రతి ఒక్కరూ అలవాటు చేసుకోవాల్సి ఉంది తగిన పాళలో వాళ్ళ వయసును బట్టి. రెండవది, మన ఆహారపు అలవాట్లు కూడా మన భారతీయ పద్ధతులుగా ఉండాలి. జీవన శైలిలో వచ్చిన మార్పులు, అలాగే ఆహార వ్యవహారాల్లో వచ్చిన మార్పులు, వాటి ఒక్కసారి మనం క్రమబద్ధీకరించుకొని మంచి అలవాట్లు, మంచి ఆహారం, పుష్టికరమైన ఆహారం తినాలి. నేను ఎప్పుడు చెప్తాను, don't go for this junk food. ఈ పిజ్జాలు, ఈ బర్గర్లు ఇవన్నీ మన దేశానికి మన వాతావరణానికి సరిపోయేవి కావు. ఆ దేశానికి సరిపోవచ్చేమో. అది ఇన్స్టెంట్ ఫుడ్ అంటారు. ఇన్స్టెంట్ ఫుడ్ అంటే కాన్స్టెంట్ డిసీజ్ అని గుర్తుపెట్టుకోవాలి. ప్యాక్డ్ ఫుడ్ తింటే జబ్బులు వస్తూనే ఉంటాయి, మందులు అవసరమైతేనే ఉంటాయి, ఆసుపత్రికి పోతూనే ఉంటాము, డబ్బులు ఖర్చు అవుతూనే ఉంటాయి. అందువల్ల మనం కొని తెచ్చుకుంటున్నాం.